ఈ బస్సు ప్రమాదంపై TV9తో ప్రయాణికుడు వేణు మాట్లాడారు. బస్సులో L13 సీట్లో ప్రయాణించాడు బెంగళూరుకు చెందిన వేణు. బస్సు ప్రమాదానికి ముందు అంటే 3 గంటల సమయంలో టాయిలెట్ కోసం కర్నూలులో బస్సును ఆపారు అని చెప్పి చెప్తున్నాడు. ఆ తర్వాత ఒక అరగంటకి అరౌండ్ 3 o'clock టైంలో బస్సు మళ్ళీ డ్రైవర్ ఆపాడని చెప్తున్నారు. నిద్ర నుంచి లేచి చూసేసరికి బస్సులో మంటలు రేగినట్టుగా, పొగ వ్యాపించినట్టుగా చెప్తున్నాడు. దీంతో భయంతో వెనుక వైపు ఉన్న ఎమర్జెన్సీ ఎగ్జిట్ వైపు వెళ్ళాము, ఎమర్జెన్సీ ఎగ్జిట్ని బ్రేక్ చేసి కొంతమంది తప్పించుకున్నాము అంటున్నాడు వేణు. ప్రమాద సమయంలో బస్సులో 40 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా చెప్తున్నాడు. బస్సు బైకును ఢీకొట్టడంతోనే ప్రమాదం జరిగిందని తెలిసిందని, ప్రమాదం జరిగిన తర్వాత డ్రైవర్ పారిపోయాడని వేణు TV9తో మాట్లాడుతూ చెప్పాడు.
సుమారుగా 3:20 ఉదయము అరౌండ్ 3 గంటలకి కర్నూలు దగ్గర టాయిలెట్ కోసం బస్సు ఆపాడు. తర్వాత 3:20 మళ్ళీ తర్వాత బస్సు ఆగింది. ఏందని చూస్తే బయట ఫ్రంట్లో అంతా కూడా ఫైర్ అంటుకొని ఉంది. సో నేను చూసి భయం పుట్టి నేను ఒక బ్యాక్ సైడ్ ఎమర్జెన్సీ గేట్ దగ్గరికి, అంటే మిగిలిన వాళ్ళు కూడా ప్యాసింజర్స్ కూడా లెగిచి వెళ్దామని ఎమర్జెన్సీ ఎగ్జిట్ బ్రేక్ చేద్దామని వెళ్తుంటే నేను ఫ్రంట్ ఉన్నాను. నేను ఎమర్జెన్సీ ఎగ్జిట్ చాలా స్ట్రాంగ్గా ఉండటం వల్ల నేను బ్రేక్ చేయలేకపోయాను. సో నా వెనక పక్క ఉన్న అతను వచ్చి బ్రేక్ చేశాడు. అతనికి హ్యాండ్ ఇంజూరీ అయింది. సో మేము అక్కడి నుంచి ఎమర్జెన్సీ ఎగ్జిట్.